నేనింక స్కూల్కి రావాల్సిన అవసరం లేదంట. ఇప్పుడు నుండి AI పిల్లలకి పాఠాలు చెప్తుందంట.
ఎన్నో సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్న ఫోటోగ్రఫీ డిగ్రీ ఇప్పుడు పనికే రావడం లేదు. ఇప్పుడు ఫోటోగ్రాఫర్ల పని కూడా AI చేస్తుంది. రేపటి నుండి నీవు రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నుంచి AI animation చేస్తుంది.
ఇప్పుడు నా పెయింటింగ్స్ ను కూడా AI replace చేసేసింది. ఇక నా ఆర్ట్ ఎవరూ కొనరు. నా కళ ముగిసిపోయింది.
రేపటి నుంచి నువ్వు రావాల్సిన అవసరం లేదు. నా కొత్త కారు AI టెక్నాలజీతో అదే నడుస్తుంది. అలాగే సార్.
అంటే రేపటి నుండి మీరు రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇంటి పనులన్నీ ఈ రోబోట్ చూసుకుంటుంది.
ఇంకా మాకు మ్యూజిషియన్లు అవసరం లేదయ్యా. ఇప్పుడు ఏఐలోనే పాటలు వస్తున్నాయి. మన కంపెనీలో ఇక నుంచి ఏఐనే సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్ చేస్తుంది. అందరూ ఇంటికి వెళ్ళిపోవచ్చు. రేపటి నుండి యాక్టర్స్ ఎవరూ షూటింగ్ రావాల్సిన అవసరం లేదు. మిగిలిన సినిమా మొత్తం మేము ఏఐతోనే పూర్తి చేస్తాం.
రానున్న రోజుల్లో AI వల్ల ఎన్నో ఉద్యోగాలు కోల్పోబోతున్నాం. AI చాలా త్వరగా మన జీవితాల్ని మార్చేస్తుంది. భవిష్యత్తులో ఏఐకి సంబంధించిన కోర్సులు చేసి మనం అప్డేట్ అవ్వడం, ఏఐతో కలిసి పనిచేయడం అలవాటు చేసుకోవాలి.